అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ 2025 జులైలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించిన కొన్ని ప్రశ్నలను, ఎస్జిటికి సంబంధించిన తెలుగు కంటెంట్కి సంబంధించిన ప్రశ్నలను కొన్నింటిని వివరించుకుంటున్నాం. ఇది ఈ సిరీస్లో నాలుగో వీడియో. ఒకసారి పరిశీలిద్దాం. ఆ క్షణమున పక్షివాహనుడు సాక్షాత్కరించి విపక్షులకు రాక్షసులను శిక్షించెను. ఈ వాక్యంలో గల అలంకారం ఏమిటి? లాటానుప్రాసం, అంత్యానుప్రాసం, వృత్యానుప్రాసం, చేకానుప్రాసం. నాలుగు కూడా అనుప్రాస అలంకారంలో భాగాలు. ప్రాస అంటే ఒక గుణింతానికి చెందినటువంటి అక్షరాలు మళ్ళా మళ్ళా రావడాన్ని ప్రాస అంటారు. ఇందులో మొదటిది వృత్యానుప్రాస, రెండు చేకానుప్రాస, మూడు లాటానుప్రాస, నాలుగు అంత్యానుప్రాస, ఐదవది యమకం. ఈ ఐదు ముఖ్యమైనవే శబ్దాలంకారాల్లో రకాలు ఇవి. వృత్యానుప్రాస అంటే ఏమిటి? ఒక అక్షరం అనేక సార్లు ఆవృత్తమైతే వృత్యానుప్రాస. చేకానుప్రాస అంటే ఏమిటి? అర్ధభేదం ఉండాలి, అర్ధభేదం కలిగిన హల్లుల జంట వెంట వెంటనే రావాలి. నీళ్ళల్లో పడిన తేలు తేలుతుందా? తేలు తేలు ఒకే పదం పక్క పక్కన వస్తుంది, అర్థంలో భేదం ఉంటుంది, అది చేకానుప్రాస. అంత్యానుప్రాస అంటే ఏమిటి? చివర్లో అంత్యంలో ప్రాస వస్తే అంత్యానుప్రాస. కదిలేది, కదిలించేది, మారేది, పాడేది, అట్లా అన్నిట్లో చివర్లో ఒకే గుణింతానికి చెందినటువంటి అక్షరం ప్రాసగా వస్తే దాన్ని అంత్యానుప్రాస అంటారు. లాటానుప్రాస అంటే ఒక వాక్యం చివర్లో రెండు లాట్లని మనం అలంకారాలు 3-4 వీడియోలు అదే చెప్పుకున్నాం. చివర్లో అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదం వచ్చినట్లుగా హల్లుల జంట వెంట వెంటనే వస్తే దాన్ని లాటానుప్రాస అంటారు. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, తండ్రి హరిజేరుమనడి తండ్రి తండ్రి, చిత్తశుద్ధితో చేసేడి సేవ సేవ, అట్లా అనమాట. చివరిలో వచ్చేటువంటిది. కమలాక్షు నర్చించు కరములు కరములు, లాస్ట్లో రెండు జంట పదాలు వస్తాయి, ముద్దు గుర్తు కోసం చెబుతున్నాను, అది లాటానుప్రాస. ఇంతకీ ఈ ఉదాహరణలో ఏ అలంకారం ఉంది? ఆ క్షణమున, ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి, నేను ఇవ్వలేదులేండి. ఆ క్షణమున పక్షివాహనుడు సాక్షాత్కరించి విపక్షులకు రాక్షసులను శిక్షించెను. క్ష అనేటువంటి ఒక హల్లు అనేక సార్లు ఆవృత్తమయ్యింది. క్ష అనేటువంటి ఒక హల్లు అనేక సార్లు ఆవృత్తమయ్యింది కాబట్టి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు అనేక మార్లు ఆవృత్తమైతే వృత్యానుప్రాస అలంకారం, వృత్యనుప్రాస.
జవాబు 3. 2. రాముడు హయము గోడ అనునవి త్రికములు, ధృత ప్రకృతికములు, కళలు, ఆమ్రేడితాలు. ఇవి మనకి పారిభాషిక పదాలు అనేటువంటి దాంట్లో వస్తుంది. దాని మీద నేను అవకాశం ఉంటే తర్వాత వీడియో ఎప్పుడన్నా చేస్తాను. పారిభాషిక పదాలు వస్తుంది. త్రికములు అంటే ఏమిటి? మనకు త్రిక సంధి కూడా ఉంది. ఆ, ఈ, ఏ ఈ 3 అక్షరాలను త్రికములు అంటారు. ఆ ఈ అంటారు కదా, ఇప్పుడు హిందీలో ఆ ఈ అంటారు. ఆ ఈ ఏలను త్రికములు అంటారు. ఒకటే ముద్దు గుర్తు. త్రికం మీది అసంయుక్త హల్లునకు దిత్వంబు బహుళంబుగానకు మనకి సూత్రం 3 సూత్రాలు ఉంటాయి. ఆ ఈ ఏలు త్రికం బనబడు అని. ఉదాహరణకి ఆ ప్లస్ చోట, ఇది త్రికం. ఆ ఈ 3 అక్షరాల్లో ఏ అక్షరం ఉన్నా త్రికమే. పూర్వపదంలో 3 అక్షరాల్లో ఒకటే ఉంటుంది. ఆ ప్లస్ చోట కలిపితే ఇది ఈ ఆ అనే దానికి దీర్ఘం పోయి హ్రస్వం అయ్యి ఆ అవుతుంది. దీనికి దిత్వం వచ్చి అచ్చోట అవుతుంది. కాబట్టి ఆ ఈ ఏలును త్రికాలు అంటారు. కాబట్టి ఇది కాదు. అక్కడ లేవు కదా, త్రికాలు లేవు కదా. రాముడు, హయము, గోడ 3 పదాలు ఇచ్చాడు వేరు వేరువి. త్రికములా అవి కాదు. మరేమిటి త్రికములు? ఆ ఈ ఏ. ధృత ప్రకృతికములు. ఎంతగా ధృతం అంటే ఏందో తెలిస్తే గాని ధృత ప్రకృతికం అంటే ఏందో తెలుస్తుంది. ధృతం అంటే నకారాన్ని ధృతము అంటారు. పొల్లుహల్లు నకార పొల్లు ఉంటుంది కదా, దాన్ని ధృతము అంటారు. కరిగిపోవునది అని అర్థం. వచ్చన్, వచ్చన్ చివరిలో ఉన్న నకారాన్ని ధృతము అంటారు. నకారాన్ని ధృతం అంటారు, కరిగిపోవునది అని అర్థం. అంటే అది ఉన్నా లేకపోయినా పదంలో మార్పు జరగదు. వచ్చన్ అన్నాం అనుకోండి, ఉదాహరణకి వచ్చన్, వచ్చన్ నకారం తీసేసినా అర్థం మార్పు జరగదు. వచ్చే అర్థం అదే. కాబట్టి ధృతం అంటే నకారం. ఆ నకారం ఏ పదం చివరైతే ఉంటుందో ఆ పదాన్ని మొత్తాన్ని కలిపి ధృత ప్రకృతికము అంటారు. ధృతం అంటే నకారం, ధృత ప్రకృతికం అంటే నకారం ఆ ఏ పదం చివరైతే ఉంటుందో, వచ్చన్ చివరిలో న్ అనేది ఉంది కాబట్టి ఆ పదం మొత్తాన్ని కలిపి ధృత ప్రకృతికం అంటారు. ధృత ప్రకృతిక సంధి, సరళాదేశ సంధికి మరొక పేరు ఉంది కదా, సరే ఇప్పుడు వద్దు అది. ధృత ప్రకృతికం అంటే ఇందులో ఎక్కడన్నా నకారం చివర అంతంగా కలిగిన పదాలు ఉన్నాయా? లేదు. కాబట్టి ధృత ప్రకృతికము కాదు. అలాగనే ఇక్కడ మనం ఇంకోటి తెలుసుకోవాలి. ఆమ్రేడితాలంటే తెలుసు కదా, ఒకే పదము రెండవసారి మరలా పునరావృతమైతే ఆహాహా, ఓహోహో, ఆహా ప్లస్ ఆహా, రెండోసారి వచ్చినటువంటి ఆహా అని ఆమ్రేడితం అంటారు. రెండోసారి పునరావృతమైన పదం, ఒకే పదం రెండోసారి పునరావృతం అయితే ఓహోహో, ఓహో ప్లస్ ఓహో, రెండోసారి ఓహోని ఆమ్రేడితం అంటారు. కాబట్టి ఆమ్రేడితాలు కాదు, ధృత ప్రకృతికములు కాదు, త్రికములు కాదు.
ధృతము ఒకటి, మూడు గుర్తుపెట్టుకోవాలి. ఒకటేమో ధృతము, నకారాన్ని ధృతం అంటారు. రెండోదేమో ధృత ప్రకృతికము, నకారం ఏ పదం చివరైతే ఉంటుందో ఆ పదం మొత్తాన్ని కలిపి ధృత ప్రకృతికం అంటారు. అది కాకుండా మిగిలిన వాటన్నింటినీ కళలు అంటారు. అది ఇక్కడ ఉద్దేశం. నకారాన్ని ధృతం అంటారు, ధృతం చివరగలిగిన పదాలను ధృత ప్రకృతికములు అంటారు. ఆ ధృత ప్రకృతికములు అంటే ధృత ప్రకృతికములు పదములైనటువంటివి కాకుండా మిగిలిన పదాలన్నింటినీ కళలు అంటారు. గుర్తుంచుకోండి, కళలు చాలా తేలికైందే. పదాలు వేయిస్తే మనకేమైంది, అవి కళలు. కాబట్టి జవాబు 3. మూడవ ప్రశ్న, క్రింది వానిలో గేయం ప్రక్రియకు చెందినటువంటి పాఠాలు ఏవి అని ఇచ్చాడు ప్రశ్న. రెండు రెండు పాఠాలు కలిపి ఒక చాయిస్ కింద ఇచ్చాడు. అందులో గేయానికి సంబంధించిన పాఠాలు ఏమిటని అడుగుతున్నాడు. It is పండగ, it is పండగ, ఇట్స్ పండగ అనమాట. కొండవాగు, మంచి బహుమతి ఆంధ్ర వైభవం, ముగ్గుల్లో సంక్రాంతి సత్యమహిమ, గాంధీ మహాత్ముడు, మా ఊరి ఏరు. ఇందులో గేయానికి సంబంధించినవి ఏమిటని అడుగుతున్నాడు. It is పండగ, it is పండగ అనేది సంభాషణకు సంబంధించినటువంటిది, సంభాషణకు సంబంధించినటువంటి పాఠం ఇది. కొండవాగు వచ్చేసరికి లేఖ, మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం. కొండవాగు ఒక డైలాగ్ ఇచ్చి ఈ ఏరు ఎంత దూరము, ఎంత దూరంలో ఉంది, ప్రారంభమవుతుంది, ఎవరన్నారని చెప్పుకున్నాం. ఇందులోదే కొండవాగు. It is పండగేమో వ్యాస సంభాషణ, కొండవాగేమో లేఖ, లేఖా ప్రక్రియకు చెందింది. మంచి బహుమతి, ఇది కూడా సంభాషణే. ఆంధ్ర వైభవం 8వ తరగతిలో ఉన్నటువంటిది ఇది, ఇది గేయం. కానీ ఒకటి సంభాషణ ఒకటి గేయం కదా, వాడు అడిగింది గేయానికి సంబంధించిన ప్రక్రియ కాబట్టి అది కాదు. ముగ్గుల్లో సంక్రాంతి, ముగ్గుల్లో సంక్రాంతి వ్యాసం. సత్యమహిమ ఇంతకుముందు చెప్పుకున్నాం. అడవికి ఒకతను కట్టెలు కొట్టి జీవనం సాగించేవాడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టేటప్పుడు గొడ్డలి అక్కడ ఉన్నటువంటి నీళ్ళల్లో పడుతుంది. నదీమ తల్లి వచ్చి బంగారపు గొడ్డల్ని ఇస్తుంది, కాదంటాడు. వెండి గొడ్డల్ని ఇస్తుంది, కాదంటాడు. సత్యమహిమకు చెందిన పాఠం అది. ఇది గేయం. ఆంధ్రవైభవం గేయమే, సత్యమహిమ గేయమే, కానీ ఇవి గేయాలు కావు. మిగిలినటువంటి ఆప్షన్లు గాంధీ మహాత్ముడు గేయమే, మా ఊరి ఏరు గేయమే. కాబట్టి రెండు గేయాలు కలిగినటువంటి ఇది ఆప్షన్ 4 సరైనటువంటి జవాబు. 4, సద్య పదానికి అర్థం ఏమిటి? సద్య పదానికి అర్థం జవాబు వెంటనే. నాకు ఇది అవగాహన లేదండి, నేను గమనించలే, ఇప్పుడు రాలా మరి సద్య అనేటువంటి పదం. ఒకవేళ పద్యాల్లో కానీ గేయాల్లో కానీ ఎక్కడ ఉందేమో. 6 నుంచి 10 దాకా అయితే లేదు, అంతవరకు ఖచ్చితం.
వెంటనే అని అర్థం. విశేషం ఏంటంటే నేను శబ్దరత్నాకరం కూడా వెతికా ఈ పదానికి అర్థం చూడటం కోసం, అందులో కూడా కనిపించలే. మహానుభావుడు ఎక్కడి నుంచి ఇచ్చాడో సద్య పదానికి వెంటనే అని అర్థం. తర్వాత ఐదవ ప్రశ్న, ప్రకృతి అనే పదం తగణం, నగణం, జగణం, రగణం. ఇంతకుముందేమో పద్యపాదం ఇచ్చి గణాలు ఏంటి అని అడిగాడు, అట్లా రకరకాలు అడుగుతున్నాడు. ఇప్పుడు ఒక పదం ఇచ్చి అది ఏ గణం అని అడుగుతున్నాడు. ఎందుకు ఈ పదమే ఇచ్చాడంటే మనం కన్ఫ్యూజ్ అవుతామని. క్రూ అనేవి ఇచ్చేది కాబట్టి గురువు లఘువు లఘువు అనుకుంటామని ఇచ్చాడు. కానీ క్రు అనేది మామూలు అక్షరమే, లఘువే. క్రూ అన్నామనుకోండి అది గురువు అవుతుంది. కాబట్టి ఒత్తుకు ముందున్న అక్షరం గురువు కాబట్టి ఒత్తుకు ముందు ఏముందనేది ఇక్కడ లేదు. దీని ముందేదన్నా ఉంటే గురువు అయ్యేది. కాబట్టి ఇది లఘువు, క్రు అనేది సాధారణ అక్షరమే కాబట్టి అది లఘువు, తి అనేటువంటిది దీర్ఘంగానేమి లేదు కాబట్టి లఘువు. మూడు లఘువులు వస్తే నగణం, మూడు లఘువులు వస్తే నగణం, మూడు గురువులు వస్తే మగణం. మీరు అది కూడా తెలియదు అనుకుంటే యమాత రాజబాణ సలకం రాసుకొని దానికి గురువు లఘువులు గుర్తించుకున్నా మీకు అర్థమైపోతుంది. 6, గంగౌఘం చాలా ముఖ్యమైన పదం అండి. ఎల్పి సెట్లో కానీ డిఎస్సిలో కానీ అసలు తెలుగు కంటెంట్ ఉన్న ప్రతి పరీక్షలో సంధుల గురించి ఉంటే ఇంచుమించుగా రావటానికి ఉన్న అవకాశం ఉన్న పదం ఇది, వృద్ధి సంధి పదం. గంగౌఘం పదానికి సరైన పద విభజన ఏమిటని ఇచ్చాడు. గంగా ప్లస్ ఔఘం, గంగా ప్లస్ ఓఘం, గంగౌ ప్లస్ అఘం, గంగా ప్లస్ ఏఘం. దాని మీద అవగాహన లేకపోతే ఏ పదమో మనము అస్సలు దాన్ని అంచనా కూడా వేయలేము. అలాగనే ఉంది ఇదే గామాల అన్నట్లుగా ఉంటాయి. గంగా ప్లస్ ఔఘం అని ఉంది, గంగా ప్లస్ ఔఘం. సహజంగా గంగౌఘం అన్నప్పుడు సరిపోయింది కదా, గంగా ప్లస్ ఔఘం గంగౌఘం అని అనుకుంటాం. కానీ ఇది తప్పు. ఇంక ఎట్లా అఘం ఇవి కాదని మనకు అర్థమవుతుంది. విద్య ఒకటి గుర్తుపెట్టుకోండి, విద్య, విద్య ప్లస్ అర్ధి అంటాం కదా, విద్య ఒకటి, మహా ఒకటి, గంగా ఒకటి, ఇలాంటి కొన్ని స్త్రీ సమమైనటువంటి పదాలు కొన్ని ఉంటాయి. అవి విడదీసినప్పుడు దీర్ఘం రావాలి. ఇదిగో ఇలా గంగా ఇలా దీర్ఘం రావాలన్నమాట. కాబట్టి గంగా ప్లస్ ఓఘం ఇది సరైంది. ఓఘం అంటే సమూహం అని అర్థం. ఇలాంటి పదమే ఇంకొకటి ఉంది, పాపౌఘం. పాప ప్లస్ ఓఘం, పాపౌఘం అంటే పాపుల యొక్క సమూహం అని అర్థం. ఇక్కడ ఓఘం అంటే సమూహం, గంగా ప్లస్ ఓఘం గంగౌఘం. గుర్తుంచుకోండి, వృద్ధి సంధికి సంబంధించినటువంటి అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఓ అవులు పరమైతే ఔకారం, రూ రూలు పరమైతే ఆర్ అనేటువంటివి ఆదేశంగా వచ్చేటువంటి సంధి. సరే, ఇందులో గంగౌగం ఒకటి, పాపౌఘం ఒకటి, ఇట్లా కొన్ని పదాలు ఒక 3-4 ఉన్నాయి మనకి ఈ విధానంలోనే అదా ఇదా అదా ఇదా అనేటువంటి వాటిని గమనించండి. 7, సునీత వెళ్ళింది ఈ వాక్యం. సునీత వెళ్ళింది ఈ వాక్యం క్రియాసహిత అకర్మక వాక్యం, క్రియాసహిత సకర్మక వాక్యం, క్రియారహిత సకర్మక వాక్యం, క్రియారహిత అకర్మక వాక్యం. మొత్తం మనకు మొత్తానికి కొన్ని పదాలు తగిలినాయి. క్రియాసహితం ఒకటి తగిలింది, క్రియారహితం తగిలింది, సకర్మకం తగిలింది, అకర్మకం తగిలింది. ఇంతకీ ఈ వాక్యంలో అసలు క్రియ ఏమిటి చూద్దాం. సునీత వెళ్ళింది, వెళ్ళటం పని కాబట్టి ఇది క్రియ. ఇంతకు ఆ వాక్యంలో క్రియ ఉందా లేదా? వెళ్ళింది అనేది క్రియ, వెళ్ళింది అనేది క్రియ, పని. ఒక వాక్యంలో పని క్రియ ఉందనుకోండి, క్రియ ఉంటే క్రియా సహిత వాక్యం, క్రియ లేకపోతే క్రియారహిత వాక్యం. ఇప్పుడు క్రియ ఉంది కాబట్టి క్రియారహితం అన్న ఆప్షన్ తప్పు. ఇదిగో క్రియారహితం, ఇది తప్పు. క్రియా సహితం ఉంది, క్రియారహితం అంటే క్రియ లేదంటున్నాడు, క్రియ ఉంది కాబట్టి క్రియ ఉంది కాబట్టి క్రియారహితం అంటే తప్పు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. క్రియా సహిత అకర్మక వాక్యం, అకర్మక వాక్యం, అకర్మ అంటే కర్మ, కర్మ గురించి అడుగుతున్నాడు ఇప్పుడు. కర్మ ఉందా లేదా? సునీత వెళ్ళింది, సునీత అనేటువంటిది కర్త, ఆ పని చేసిన ఆవిడ, వెళ్ళింది పని. మరి కర్మ ఏది? కర్మ లేదు. కర్మ లేకపోతే ఏ వాక్యం? కర్మ ఉంటే సకర్మకం, కర్మ లేకపోతే అకర్మకం. స కర్మ ఆ కర్మ, అకర్మం అంటే కర్మ లేదని అర్థం. కాబట్టి క్రియా సహితం క్రియ ఉన్నది అకర్మక వాక్యం, క్రియా సహితం క్రియ ఉన్నది సకర్మక వాక్యం. సకర్మక అంటే కర్మ ఉండట్లు, కర్మ ఉందా ఇందులో? లేదు, కాబట్టి ఇది తప్పు. క్రియా సహితం క్రియ ఉంది, అకర్మక వాక్యం, కర్మ లేదు, కాబట్టి సరైన జవాబు ఇది. మనం ఇలాంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడు ఏదో కన్ఫ్యూజన్ అయిపోతాం అనమాట. ఏంది క్రియా సహితమేంది, క్రియారహితమేంది, సకర్మకమేంది, అకర్మకమేంది, అసలు ఏంటి గొడవ అని కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే ఇబ్బంది ఏముండదు. ఇలాంటి వాక్యాలు ఇచ్చినప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. కన్ఫ్యూజ్ అవ్వాల్సింది ఏమి లేదు. క్రియా సహితం, క్రియ ఉంటే క్రియాసహితం, క్రియ లేకపోతే క్రియారహితం. కర్మ ఉంటే సకర్మకం, కర్మ లేకపోతే అకర్మకం, అంతే. అది ఆ చిన్న అంశం తెలుసుకుంటే జవాబును గుర్తించవచ్చు. 8, తొలి పండగ అనేటువంటి పాఠంలో ఈరోజు ఉగాది కదా, పంతులు గారు పంచాంగం చెబుతారు అని అన్నదెవరు? ఆనందు, శామ్యులు, కరిముల్లా, తాతయ్య. కరిముల్లా అన్నాడు. పంచాంగం గురించి పాపం కరిముల్లాకు తెలియదు కదా, కరిముల్లా అన్నాడు అనమాట. ఈరోజు ఉగాది కదా, పంతులు గారు పంచాంగం చెబుతారని అంటే ఆ డైలాగ్ అన్నది ఎవరు చాలా అడిగాడు. ఒక పాఠంలో ఒక డైలాగు ఇచ్చి ఎవరు ఎవరితో అన్నారు, ఎవరన్నారు, ఏ పాఠంలో ఉందనే ప్రశ్నలు ప్రతి సెషన్లో ఒకటి ఉంది. కాబట్టి ఆ విధానంలో డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి. 9, ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చేయని మహనీయుల గురించి తెలియజేయటం ఈ పాఠం యొక్క ఉద్దేశం. డైరెక్ట్ లైన్ 7వ తరగతిలో ఉంది. బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేటువంటి పాఠం, శ్రీనాథుడు రచించిన పల్నాటి వీర చరిత్ర అనేటువంటి గ్రంథం నుంచి ఇచ్చిన ద్విపదకు చెందిన పాఠం. ద్విపద 6 నుంచి 10 దాకా ఆంధ్ర పాఠ్య పుస్తకాల్లో ఎక్కడా కూడా ద్విపద కనిపించదు. ఒక్క బాలచంద్రుని ప్రతిజ్ఞ అనే పాఠంలోని మాత్రమే ద్విపద ఉంటుంది. ఛందస్సు ద్విపద ఛందస్సుకు చెందింది తెలుసు కదా. E3 S1, 3 ఇంద్రగణాలు ఒక సూర్యగణం వరుసగా వచ్చేటువంటిది ద్విపద. మాతృభూమి కాదు. మనం ఏమనుకుంటాం, ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలు లెక్క చేయని వాళ్ళంటే అబ్బో మాతృభూమి. మాతృభూమి 8వ తరగతి, మొదట 8వ తరగతిలోని రెండవ పాఠం అన్నమాట. పవన నిర్మల ప్రభావతి అనేటువంటి ఆవిడ రచించినటువంటి పాఠం. మనకి రెండు కుటుంబాలు తీసుకొని రోసయ్య కుటుంబం ఇంకో వేరే వాళ్ళ కుటుంబం, ఒకళ్ళు సైన్యానికి వెళ్తాడు, ఒకడు వ్యాపారం చేసుకుంటాడు, దానికి సంబంధించింది. మేలుకొలుపు. మేలుకొలుపు ఎవరు? ఇది 6వ తరగతిలో పాఠం. మా కొద్దీ నల్లదొరతనం అనేటువంటిది రాసినటువంటి కవి మీకు గుర్తుంటే చెప్పండి. మా కొద్దీ తెల్లదొరతనం గరిమెళ్ళ సత్యనారాయణ. అది 6వ తరగతిలోనే, 2 6లోనే ఇచ్చాడు. 6వ తరగతిలో మా కొద్దీ తెల్లదొరతనం గరిమెళ్ళ సత్యనారాయణ. ఈ మేలుకొలుపు అనేటువంటి పాఠాన్ని రచించిన కవి గ్రంథం ఏమిటంటే మా కొద్దీ నల్లదొరతనం. మీకు సరే కుసుమ ధర్మన్న ఇది కాదు. మమకారం, భాష పట్ల మమకారం, ఇతివృత్తం చాలా జాగ్రత్త. మమకారం అని కింద తల్లిదండ్రుల గురించి అని ఇచ్చాడంటే తల్లిదండ్రులే కదా మమకారం, భాష పట్ల మమకారం. నేను ఇంతకుముందు ఒక 9వ తరగతి తప్ప 6 నుంచి 10 దాకా అన్ని పాఠ్యపుస్తకాలు పట్టికలేసి ఇతివృత్తాలు ఏంటి, నేపథ్యం ఏంటి, పాత్రలు ఏమిటి చెప్పాను వీడియోలు. సరే, ఇది వచ్చేసరికి ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను లెక్క చెయ్యని మహనీయుల గురించి తెలిపేటువంటి పల్నాటి వీర చరిత్రకు సంబంధించిన బాలచంద్రుని ప్రతిజ్ఞ అనేటువంటి పాఠం. 10, క్రింది వాటిలో సృజనాత్మకత అనేటువంటి విద్యా ప్రమాణానికి సంబంధించినటువంటిది అని ఇచ్చాడు. విద్యా ప్రమాణాల మీద నేను ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అసలు ఏ ఏ ప్రమాణాల కిందకి ఏ అంశాలు వస్తాయి తెలుసుకుంటే చాలు, చాలా తేలికైంది. అసలు ఈ ఎగ్జామ్లో గత డిఎస్సీలు అన్ని సృజనాత్మకత అనేటువంటి విభాగానికి సంబంధించిన ప్రశ్నలే అడిగాడు. చూద్దాం, ఈ సృజనాత్మకత అనే దానికి సంబంధించిన విద్యా ప్రమాణానికి సంబంధించింది ఏంది? గేయ సారాంశాన్ని సొంత మాటల్లో రాయటమా, పేరా చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబులు రాయటమా, పద్యానికి ప్రతిపదార్థం రాయటమా, కథను చదివి సంభాషణ రూపంలో రాయటమా? సృజనాత్మకత క్రియేటివిటీ ఏమిటి?
గేయాన్ని చదివి గేయ సారాంశాన్ని గేయం పాడిన తర్వాత సారాంశం రాయండి అంటే విన్నదాన్ని రాస్తాడు. దాంట్లో క్రియేటివిటీ, సృజనాత్మకత ఏముంటుంది? అవగాహన చేసుకుంటే దాన్ని రాసేయచ్చు. పేరా చదివి ఇచ్చిన ప్రశ్నలా పేరాన్ని చదివి అవగాహన చేసుకొని ప్రశ్నలు రాస్తే సరిపోతుంది. కాదు, సృజనాత్మకత లేదు అందులో. పద్యానికి ప్రతిపదార్థం రాయటమా? పద్యమంతా మాస్టర్ గారు వివరించిన తర్వాత పద్యాన్ని చదువుకొని పద్యంలోని ప్రతి పదానికి అర్థాన్ని రాస్తే అందులో క్రియేటివిటీ ఉందా? లేదు. మరి క్రియేటివిటీ ఏంది? కథను చదివి, అనగనగా ఒక రోజు అని కథను చదివి సంభాషణ దాన్ని డైలాగులుగా మార్చి, కథని డైలాగులుగా నాటకంలాగా మారిస్తే ఇచ్చింది కథ, దాన్ని నువ్వు రాసింది నాటకం. అప్పుడు అతని టాలెంట్ అనమాట. అది సృజనాత్మకత. కాబట్టి జవాబు 4. ఇది తేలిగ్గానే ఉంటుంది. నేను ఒక వీడియో చేస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. తర్వాత 11వ ప్రశ్న, తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది. గతంలో ఒక ప్రశ్న ఇచ్చి డైరెక్ట్ అడిగేవాడు, ఇది ఏ సమాసం, లేకపోతే దీనికి విగ్రహవాక్యం ఏంది అని. ఇప్పుడు అట్లా కాదు, 4 ఆప్షన్లు 4 ప్రశ్నలతో సమానం. 4 తెలిసి ఉంటే తప్ప రాయగలమా, జవాబును గుర్తుపట్టలేము. ఇలాంటి వాటిలో తత్పురుష సమాసానికి సంబంధించి సరికానిది అన్నాడు. గబాలను సరైంది అనుకుంటే మాత్రం మొదటి ఆప్షన్లోనే ఇదే అనుకుంటాం. వంట కట్టెలు చతుర్థి తత్పురుష సమాసం పూర్తిగా ఇచ్చాడు, నేను షార్ట్కట్లో రాశా. వంట కట్టెలు చతుర్థి తత్పురుష సమాసం, అసాధ్యము నన్ తత్పురుష సమాసం, నెలతాల్పు ద్వితీయ తత్పురుషం, రాజపూజితుడు పంచమీ తత్పురుష సమాసం. ఇందులో అన్ని తత్పురుషమని ఇచ్చాడు 4. అయితే ఒకటి తప్పు ఉంది అన్నాడు, అదేమిటో అన్నాడు. ఒకసారి పరిశీలిద్దాం. వంట కట్టెలు, ఈ వంట కట్టెలు నెలతాల్పు అనేటువంటిది 9వ తరగతిలో ఇచ్చినటువంటి అనమాట. 8లో 9లో రెండిట్లో ఉంటుంది. వంట కట్టెలు, వంట కొరకు కట్టెలు, కొరకునకై చతుర్థి కాబట్టి వంట కట్టెలు రైటే. వాడు అడిగింది సరికానిది అన్నాడు. అసాధ్యము, సాధ్యము కానిది, వ్యతిరేకం అన్నమాట, నన్ తత్పురుష సమాసం. అన్యాయము, న్యాయము కానిది, అక్రమము, క్రమము కానిది, అట్లా వ్యతిరేకార్థంలో వచ్చేటువంటిది. అధర్మము, ధర్మము కానిది, అనృతము, నృతము కానిది. కాబట్టి ఇది నన్ తత్పురుషం తెలిసిందే. నెలతాల్పు, నెల తాల్పు, నెలను తాల్చినవాడు, నెలను తాల్చినవాడు, నెల తాల్పు అనమాట. నెలను ధరించడం అనమాట, చంద్రవంకం ధరించడం అని అర్థం. నెలను తాల్చినవాడు, నెలను నువ్వు కాబట్టి ద్వితీయ తత్పురుష సమాసం రైటే. రాజపూజితుడు, రాజు చేత పూజితుడు, చేత చేతం చేని తోడంతో తృతీయ తత్పురుషం, కానీ పంచమీ తత్పురుషం అన్నాడు కాబట్టి ఇది తప్పు, సరికానిది అది అనమాట. ఇవి ప్రశ్నలు. మరికొన్ని ప్రశ్నల తర్వాత వీడియో మరి ఒకటి చేయడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ ధన్యవాదాలు.